హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ పెద్ద గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే ఆదివారము. మా ఝాన్సీ బాగా హడావిడిగా రెడీ అవుతుంది. ఎక్కడికి అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. మనమైతే సంక్రాంతి సంబరాలకు వెళ్ళబోతున్నాం. ఎక్కడ? బాపట్లలో. మాకు ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు అయితే పెట్టిస్తారనమాట. అక్కడ సాంగ్స్ అవన్నీ ప్లే చేసి బాగుంటుంది సరదాగా ఒక సాయంత్రం ఈవెంట్ అనమాట అది. అయితే దానికి వెళ్తున్నాం. దానికి వెళ్ళి అందరూ అయితే మామూలుగా వెనకమాల అట్లా నుంచుంటారు లైన్లో. కానీ మనకేముందో చూసారా, విఐపి పాస్. ఎస్, మనకైతే విఐపి పాస్ అయితే దక్కించుకున్నాం ఎట్టగట్ట మన ఫ్రెండ్ ద్వారా. అయితే ఇప్పుడు దర్జాకి వెళ్ళి కూర్చోవచ్చు మనం. ఇది ఉందని చెప్పి ధైర్యం వెళ్తున్నాం, లేకపోతే వెళ్ళేవాళ్ళం కూడా కాదు. వాస్తవంగా సుబ్బారామయ్యని వెళ్ళాలి. సుబ్బారామయ్య వేరే లైటింగ్ పని మీద ఉండి నేను రావట్లేదు అన్నాడు. ఇక ఝాన్సీ వస్తావంటే సరే అంది. ఏం ఝాన్సీ సరే అని ఫుల్ హడావిడి. చూసారా, ట్యూబ్ లైట్ వెలుగుతుంది చీకట్లో కూడా. రా బయటికి. జా
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? అందరికీ అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ.
పెద్ద సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. ఆ మూడు రోజులు ఫుల్ హడావిడి. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. ఇంకా మీరు మీరు అనుకుంటారేమో సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి, వీడి స్టార్ట్ అయింది అని అనుకుంటారేమో, ఈవిడ ఛార్జ్ చెప్పిద్దామని అయ్యా అనమాట. ఆవిడ చెబితేనే అదో లెక్క అనమాట. ఓకే, మనకైతే టైం ఆరు గంటల ముప్పై నిమిషాలు అయింది. హలో, పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు అనుకుంటారేమో, పిల్లలు అయితే అవకాశం లేదు. ఏది సితార్గాడు? సితార్గాడు చీకట్లో ఉంది, నువ్వు ఇట్రా ఉంటారుగా. పాపం అమ్మమ్మ ఉంది, సరదాగా టీవీ చూస్తా కోసేపు ఉండండి, వచ్చేస్తాము. బాయ్.
బాయ్.
నవ్వాలా బాయ్ అని
బాయ్.
వెళ్దాం ఝాన్సీ. అదేంటి సంగతే. మనం అయితే ఇప్పుడు విఐపిలో ఉండా బాబు. విఐపి అంటే మీనింగ్ ఏం ఝాన్సీ? వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అనే అయ్యి ఉంటుంది బహుశా. ఓకే అండి, అసలు ఏం జరుగుతాయి ఆ ఈవెంట్లో అని చెప్పి చూద్దాం. మనకంటే విఐపీలు ముందే వెళ్ళిపోయారు. సురేష్ వాళ్ళ బ్యాచ్ కనపడితే ఆడ చూపిస్తారు ఆయన్ని కూడాను. Okay, going to Bapatla. విషయం ఏంటంటే మనం ఆటో వేసుకెళ్తలేదు మనవాడిని. సుబ్బారామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి బైక్ తీసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. అదే సుబ్బారామయ్య నాకు కుదరలేరా, ఇప్పుడు దాకా వస్తాను వస్తా అన్నాడు. నాకు కుదరలే నీళ్ళు బైక్ ఉంది వేసుకెళ్ళని చెప్పి అన్నాడు. ఇక ఝాన్సీకి ఆప్షన్ ఇచ్చు, మనం లటకని ఎక్కేసేస్తాను అంది. హలో, రావాలి నువ్వు ఇక. జస్ట్లో మిస్ అయిపోయావురా.
ఏడు కూడా
రావద్దా?
రా, ఇది ఆగిపోయింది రా, నువ్వేరా. ఇది ఆగిపోయింది, ఆగిపోయినాది. ఏదో ఒకటి అమ్మాయ. సుబ్బారావు ఇప్పుడే వచ్చి పాపం రెడీ అవుతాడండి ఫాస్ట్ ఫాస్ట్గా.
నేను ఆగిపోతాను, మీ ఇద్దరు వెళ్ళండి, చిక్కుడు కాదు.
అని అంటే వద్దొద్దులే ఎక్కడ దాకా వచ్చింది వెళ్ళరా అని చెప్పారంట సుబ్బారావు అయ్యా పొట్టుగా.
అయ్యో
ఝాన్సీ జస్ట్ మిస్ అయిపోయేది. ఏది ఎరకెరగ ఈ అడవులు ఆగిపోయామండి, ఆయిల్ అయిపోయింది. అది ఊ అక్కడైతే షాప్ ఉంది కానీ అది అక్కడ దాకా వెళ్ళలేకపోయింది. ఝాన్సీ పట్టుకో, చౌకే స్టార్ట్ చేస్తా చూద్దాం.
నేను దిగాల?
దిగమాకలే.
ఉందా లేదా?
ఆ రకం మన కోసం ఆయిల్ ఉంటే ఏమండి ఒక లీటర్ ఆయిల్ ఇవ్వండి.
ఎంత?
లీటర్ లీటరు
ఎంత ఉందయ్యా?
ఎంత?
నూట పది.
ఓకే
ఇదిగో.
కమాన్, తాగు తాగుపోతాడా అడ్డగోలు ఆపేసేవాడు మమ్మల్ని. ఆడ ఆగిపోయింది, ఆగిపోయి ఆయిల్ అయిపోయి. ఝాన్సీ ఐదు రూపాయలు కానీ కొనుక్కుంటావా?
ఏముంది,
నూట ముప్పై రూపాయలు ఉండే. ఇదిగోండి.
ఏం చెక్కులు ఉన్నాయి.
అయ్యేం లేవా? వద్దొద్దులే.
Biscuit packet.
Biscuit బయట తీసుకుంటావా?
వద్దు, మంచి లాతాయి.
వద్దంటలేండి, వద్దంటలే.
పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ గురుమిట్ట గురుమిట్టటువంటి కాకుల మధ్య వారు మనకి కనిపిస్తారు. ఇవన్నీ చూస్తుంటే కోన ప్రభాకర్ రావు గారు
ఇదిగోండి.
డ్రైవింగ్ చేసినావా నువ్వైతే కళ్ళేమో నాయిపోయినాయి అసలు.
ఏకపాత్ర
ఓకే ఓకే, మనం అయితే వచ్చాం.
కవుల చేత
చూడండి ఒకసారి బాపట్ల, ఇది మనకి ఇంజనీరింగ్ కాలేజ్, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజేగా
రాష్ట్రంలో
నాకెలా
అనుకుంటున్నావా? బాపట్ల జూనియర్ కాలేజ్.
క్లారిటీ లాగా క్రియేషన్ చేసి అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు
ఇందా ఇదిగోండి చూసారా, గంగిరెద్దులు,
మహా చేతుల మీదుగా కూడా
హడావిడి, అట్టహాసం మామూలు లేదు ఇక్కడ.
చక్కగా చిత్రీకరించారు. మీకు ఆ ఏమి చూస్తుంటే మన గవర్నమెంట్
నడు. Right right right.
ఏదేం మీరా
ఏ ఇద్దరు ఏ ఏ కావాలా?
తినే ఏమిరా?
తిరే కావాలా? ఝాన్సీ చెరుకులు.
ఏ చెరుకులు ఉన్నాయా?
ఓయ్ ఓయ్ ఓయ్, అవి డెకరేషన్ కట్టిన లాగా మాకు చెరుకులు.
ఇలా లాగేస్తారుగా ఒక్కటి లాగి అనిలా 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 నాకు ఇదే నువ్వు ఎట్టయితే నాకు సంబంధం లేదు, నాకు
వెళ్ళేటప్పుడు సంగతి, వెళ్ళేటప్పుడు ఏందే? రా, ఊరు పోలీసు చుట్టూరు పోలీసులు ఉన్నారు,
ముక్క మీరు కింద నుంచి
మనం అభివృద్ధి చేసుకుంటున్నాం.
ముక్క ఇరుస్తారు. నువ్వు పదవమ్మ తల్లి.
మెడికల్ కళాశాలకి రైతులు స్థలం ఇచ్చారు. నలభై ఐదు రోజులు టైం పట్టింది.
మన విఐపి సురేష్ ఆడినాడు.
ఆ నలభై ఐదు రోజులు గౌరవ శాసనసభ్యులు నిద్రపోలేదు.
మా కాలేజీకి కూడా వేసారు ఝాన్సీ.
రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి డిపార్ట్మెంట్ కన్వర్షన్ అయ్యేదాకా.
మా మా కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్.
అదే ఎడ్యుకేషన్ సొసైటీ ఆ రోజు మాన్యశ్రీ కోనా ప్రభాకర్ రావు గారు మూడు రోజులు పట్ల.
ఓ అన్ని కాలేజీలకి వేసారు.
ఇక్కడ
ఇప్పుడు వేదికను.
ఇదిగో
ఏవి చూసిన తర్వాత బాపట్లకి సంబంధించిన ఎంతో
ఈ వాళ్ళు ఎటు వెళ్ళమంటే ఎటు పద, ఇటు అంట పద.
నాకు మన సింగర్స్ లేకపోతే ఇతర కళాకారులు వాళ్ళందరూ తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
ముందు ఖాళీ లేదనుకుంటా. ఇటురా ఇటురా,
నాకు అనిపిస్తున్న పాయింట్ ఏంటంటే, నేను మాది మా ఊరు బాపట్ల ఎందుకు కాలేదు, ఎందుకు ఎక్కడి నుంచో రావాల్సి వచ్చింది, మా సొంత ఊరే బాపట్ల అయితే ఎంత బాగుండా అని అనిపించింది.
అటు కూర్చున్నావా?
ఎఫర్ట్స్ అంతా ఒక సమర్థవంతమైన నాయకుడి చేతిలో ఉంటుంది.
కుర్చీ తీసుకో, సెంటర్లోకి వెళ్దాం. అటు అటు వెళ్దాం పద, కుర్చీ తెచ్చుకో.
ఆ నాయకుడే ఇక్కడ ఏవి చూస్తున్నంత సేపు నాకు అనాలనిపించిన మాట మీ అందరి ప్రతిధ్వనిస్తుంటే జిల్లాగా
వాళ్ళు ముందుండి ఉంటారు. ఇంకా ఝాన్సీకి కనపడతలేదటండి.
రెండు ఇంపార్టెంట్ చాయిసెస్.
రా
ఒకటి, ఆయన రాజకీయాలలో గ్రో అవ్వడానికి ఒక ఆప్షన్ అయితే, సొంత ఊరు బాపట్లని డెవలప్ చేయడానికి ఆయన అసలు main intention.
ముందుకు వెళ్దామా? కుర్చీలు రెండు వేసుకుంటావా? రెండు కుర్చీలు వేసుకుంటావా?
You so much Kona Raghupathi garu, we owe to you, we owe to you sir so much and so much.
మూడు నీకా ఝాన్సీ?
Bapatla అంటే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ గుర్తొచ్చేది మీ పేరు మాత్రమే.
కనపడతలేదు అన్నావుగా.
పల్ల భాస్కర్. సరేలే, ఏ పనిలో చెప్పు, అది కూడా అయిపోద్ది కదా. హాయ్ అందరికీ హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్. అండ్ ఈరోజు ఏంది? ఈరోజు ఏంది? ఈరోజు ఏంది? ఆదివారం. అబ్బా, భోగి. భోగి ఏది? భోగి ఇస్తున్నావు? ఏ లేదు, నీ దండం పెడతా వాళ్ళు మీరు. సో మనతో పాటు వాడు అట్లా రాడు బేసిక్గా. ఇమ్ము బాడీ గార్డ్స్ ఏమన్నా కావాలా? నువ్వు రాదురా, ప్రతి వాడు పిలుస్తున్నావు. దా. దా, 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 దా. పులి ఫ్యాన్స్. హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు. సడన్ వచ్చి మీరు హాయ్, అందరూ ఎట్లున్నారు?
చందమామ లాంటి దానా.
హలో హలో హాయ్ బాపట్ల కుర్రాళ్ళు, గట్టిగా. ఎస్, ఇక్కడ ఎంతమంది ఆటగాళ్ళు ఉన్నారో చేతులు లేపండి ఒకసారి పైకి.
అన్వేష్ అన్వేష్ అన్వేష్
మామూలు ఆటగాళ్ళు కదా, మరి నేను వచ్చానంటే సిసిరి కూడా వచ్చాను కాబట్టి. సో ఇక్కడ ఎంతమందికి పెళ్ళయిందో చేతులు లేపండి ఒకసారి పైకి. ఓహో కుర్రాళ్ళు, మీ అందరికీ అయిందా? ఎస్, నాకు కూడా రీసెంట్ గా పెళ్ళయింది.
ఏంది?
అవును, మా ఆవిడ పుట్టింటికి తీసుకెళ్ళి పుట్టింటికి తీసుకెళ్ళి ఓ గోలెడుతుంది.
నేను ఎప్పుడు నేను ఎప్పుడో లేపుంచాగా చెయ్యి ఫోన్ ఎత్తి.
అవును.
ఇప్పుడు మరి మా ఆవిడని పిలుస్తాను.
పల్లంపా చూస్తావా?
ఏమే పవను,
ఆహా, టైం చాలా అయిపోయింది.
పద పద,
దారి నాకు తెలియదుగా.
ఇటే పద, జనం వెళ్తా.
అబ్బా ఆర్డర్ వేసారంటే ఆటోమేటిక్ మీరే అందంగా కనిపిస్తారు.
ఎట్టుంది లైటింగ్? బాగుందా? గ్రీన్ నీ కలరు.
అవును.
ఇదిగో జూనియర్ కాలేజ్. ఇదిగో చెరుకు ఝాన్సీ.
అది
చెరుకులు ఎప్పుడో తినేసారు. పదవమ్మ తల్లి నువ్వు, ఒక్క చెరుకు కూడా లేదు.
ఏమది? అయ్యో
ఏ నుంచో లైవ్ ఫోటో తీస్తా ఉండు. దాని బండ్ల మీద నుంచో, ఆ బండ్ల మీద ఎక్కు, ఫోటో తీస్తావా? ఏలాడు జరుగు ఇంకా. ఆడండు తీనా. లైటింగ్ బాగుంది కదా, లైట్లు.
బాగున్నాయి.
మన బైక్ ఆడుంది ఇంతకే? ఇదే బైకు. ఆడ ఫోటో తీస్తారా? వెళ్దామా? ఫోటోలు లేదని సరిపోయింది, ఫోటోలు లేదని సరిపోయింది నీకేడా. బాగుంది, ఆడ నుంచో బాగా వెళ్తురు కనపడుతుంది.
పాటలు పాడుతున్నారు క్లైమేట్.
తీసుకోపో వెళ్ళి, నేను ఇప్పించేది నీకేం కావాలి తీసుకోపో.
అదే ఇప్పి నువ్వు ఆడికెళ్ళి ఏం అడగాలో నువ్వు బా కుల్ఫీ
నీకేం కావాలో అడుగు తీసుకోపో. ఏమంటారు దాన్ని? దాన్ని ఏమంటారు చెప్పు. అదే అడుగు, చిన్నదో పెద్దదో నీకేది కావాలో అది తీసుకో. ఇదిగోండి బాపట్ల సెంటర్కి అయితే వచ్చాం కొంచెం. అయితే ఝాన్సీకి అయితే కుల్ఫీ, రేపల్లిలో కుల్ఫీ తినే అలవాటు కదా, కుల్ఫీ కావాలని చెప్పి అన్న వారికి. నాకా అదే, నాకు అదే. పెద్దది తీసుకో, చాలా చిన్నదే.
చాలు.
రెండు రెండు నీకేనా నాకు కూడానా?
రేత్రి మంచు ఎక్కువ కొంత తినకూడదు. నీ కోట నా కోట.
ఓకే
ఆ కుల్ఫీ ఈ కుల్ఫీ ఒకటేనా?
ఒకటే.
ఇదే కాగితమా?
ఏంది వేడి వేడి కాలుతుంది? నీది నీది కూడా ఉంది.
చల్లగా ఉంది.
బాగుందా? తేడా ఉంది ఏమన్నా?
తిన్నే తింటే చెబుతా.
సేమ్ ఉంది నాకైతే.
దీన్ని జీడిపప్పులు వేయలే కానీ
అదేలే అడగతారు, నేను గొడవ పెట్టుకుంటాను ఇప్పుడు.
ఆడ తింటుంటేనే తగిలేదు జీడిపప్పు.
పది గంటల టైంలో ఐస్ క్రీమ్ తినిపిస్తుంది చూడండి నా చేత. పిల్లలకి ఏం తీసుకెళ్దాం?
మరి చూడాలి ఏయోటి
ఉంటాయా?
అంటే జనం తిరుగుతున్నారు.
పిల్లలు కూడా ఏమైనా తీసుకెళ్దాం? ఇవి అయితే వద్దు, ఐస్ క్రీమ్లు జాంతాయి డ్రింక్లు మొత్తం ఆపేసాం, బంద్ చేసాం.
ఆయన కరిగిపోతే ఇంటికి వెళ్తే
అవును బాగుంది. ఎప్పుడన్నా వచ్చావట లైఫ్లో ఈ టైంలో సెంటర్లో ఇట్లా కుల్ఫీలు ఐస్ క్రీమ్లు? పెద్దవాళ్ళు అయిపోయి ముసలోళ్ళు అయిపోయి అల్లుళ్ళు మనవాళ్ళు మనవాళ్ళు వచ్చినాక రాలేం. ఇంకా వస్తామండి, మీరే చెప్పండి. ఇప్పుడంటే పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి వచ్చాం, అది సంగతి. ఏంది
ముసలాళ్ళ కాడకి తీసుకెళ్ళిపోయావు అప్పుడే.
మరి అల్లుళ్ళు వస్తారు, వీళ్ళు వెళ్ళిపోతారు, మన ఇద్దరే ఉంటాం ఇంట్లో. అప్పుడేమో నడవలేని పరిస్థితి, ఆ కర్ర కొట్టేసి నడవాల్సి వచ్చిందేమో, అప్పుడు రాలే ఇంకట. బా ప్రపంచం చాలా అరే అరే ప్రపంచం చాలా చిన్నది, అందరం ఒకచోట గెలిచాం.
అందరూ మనోళ్ళే, అందరూ పరాయిలు అనుకుంటే అందరూ పరాయిలే, మనం ఎదురుకుంటే అది.
కలుపుకోకుండా వెళ్ళావు, కలుపుకోకుండా వచ్చావు.
అందుకే ఇప్పుడు కలిసాంగా, అది అప్పుడు కలిస్తే ఇప్పుడు కలవలేంగా. రా ఏంటంట
అవునా? నేనా నీ బురద తిందామని ఫిక్స్ అయ్యా గురు.
స్పూన్ వేసుకుంటాను. ఇదిగో సో మా కొంచెం కెమెరాకి సపోర్ట్ చేయండి.
బాగా ఎంజాయ్ చేసి కేకలేసి కేకలేసి అలిసి అలిసిపోయి అరిగిపోయింది. మళ్ళీ తింటున్నావా?
అరిచి అరిచి ఆ యాంకరు కోడ్ లాంగ్వేజ్ పెట్టి అంటుంది కదా, ఏమో అంటుంది అయ్యి అని.
అరిచిందా? డిప్ తినాల మూత. నీ గురించి నిజాలు చెప్తే అట్టగే ఉండదు గురు.
అయ్యి గొప్పలు.
ఏం లేదండి, ఇదిగో మేము బిర్యానీ ఛాలెంజ్ చేయమన్నారు మమ్మల్ని ఇద్దరిని.
I'm ready.
నువ్వు రెడీ అని నాకు తెలుసు గురు. అయితే ఏం జరిగిందంటే మన బుడ్డమ్మాయి అంది, మరి మీ బిర్యానీ తీసేసి పక్కన పెట్టు, మా మామయ్య గెలుస్తాడు ఏంది అంతేనా?
ఇక్కడ ఉన్నది తీసి పక్కన పెట్టేసేసి ఇదంతా మళ్ళీ తీసి కిందేసి అదంతా అయిపోయింది అని నేను చెప్పంగానే సురేష్ అన్నయ్య వినరన్నమాట.
నేనే గెలిచినట్టుంది, నేనే గెలిచానండి.
నేను మేము అన్నాము, అదిగో కిరణ్ నేను అన్నాము, ఏం పక్కన పెట్టపోయినా ఆయన గెలుస్తాడన్నా నిర్మాటంగా.
Thank you, మీరందరూ నన్ను గెలిపించారు. ఆ పిల్ల పక్కన పెట్టమంది కదా, ఈ పక్కన పెడతా,
అదే నేను అంటుంది.
ఈ పక్కనేమో ముక్కలు పెడతా, ఈ పక్కనేమో రైస్ కర్రీ పెడతా, బోన్స్ అన్ని ప్లేట్లో పెడతా.
మధ్యలో మధ్యలో
మరి నాకు ఇస్తానన్నా కానీ ముక్కలు ముక్కలు నాకు ఇవ్వమన్నాగా.
అమ్మా నువ్వు నాకేమన్నావు, నాకి తెంగులేదు కానీ ఇలేదమ్మా.
ఏమైంది? కుక్క ఎముకుని నాకు రెడ్డు నాకుతుంది, పక్కకు పెట్టి తలకాయ అవి కూడా అంతే రెడ్డు పెట్టుకుని నాకుతా ఉంటాయి.
అవి వంకరగా పెట్టి కొరకతాయి, సైడ్ పళ్ళు ఉంటాయి కదా.
అదే అదే ఇప్పుడు ఆమె కూడా అట్ట కొరకుతుంది అచ్చంగా.
అంటే ఇప్పుడు నువ్వేంది మా ఆవిడని కుక్క అంటావా? ఇప్పుడు కుక్కని అందరికి పరిచయం చేస్తావా? నీ ఛానల్ అందరికి కుక్క కుక్క అని చూపిస్తావు నువ్వు. ఇప్పుడు కుక్కని నువ్వు అన్నిసార్లు అంటే
స్మాల్ పప్పి.
నేను ఒకసారి కుక్క నాయన వంద సార్లు అంటున్నాడు అమ్మ, నాకు సంబంధం లేదు. అది అదిగో
ఏమలే గురు, మూడు సంవత్సరాల క్రితం ముద్దుగా బొద్దుగా పెంచుకుందామని తెచ్చుకున్నాము.
అవునా?
పెంచుకుందాం అనుకుని ఇంట్లో ఉంచు, వద్దులే పెంచుకుంటున్నా. కట్ చేయి కట్ చేయి ప్లీజ్. కటింగ్ లేదు, ఎడిటింగ్లో తీసు.
ఎడిటింగ్లో తీను కానీ అండి, ఇదిగో పదకొండు అయింది టైం, కరెక్ట్గా పదకొండు అయింది.
ఈ బాబు తిని తినలే ఆంది వేరే తింటావా?
లేవండి.
నాకు అది తినపడలేదు, మిస్ అవ్వమాకండి. కెమెరా వైపే చూసి చెప్తున్నా నేను. కెమెరా మీకు తెలుసు కదా.
ఆయన ఆయన సినిమాలో నటించినాడు, ఆయన కెమెరా ఆడుద్ది ఏంది? అసలు విషయం తెలుసా, ఆ ఐటమ్ సాంగ్ లో హీరోయిన్ పక్కనే డాన్స్ చేసాడు.
కాదులే గురు,
అదే అదే హీరోయిన్ పక్కనుంటే ఆ ఫ్రేమ్ లో కనపడతాడని.
ఇప్పుడు కెమెరా వాడు ఐటమ్ సాంగ్ అంటే హీరోయిన్నే ఫోకస్ చేస్తాడు.
అవును,
ఆ అమ్మాయి వెనకాలే ఉన్నాను అనుకో, పక్కనే అన్ని చోట్ల నేనే కనిపిస్తాను.
అందుకే మరి అంటుంది.
కొంతమంది తోసేసిన
వాళ్ళని తోసేసి ముందుకు వచ్చాడు.
అమ్మో రెండు మూడు సార్లు తోసారు నన్ను వేరే వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు. నేను నెట్టుకుంటూ వెళ్ళిపోయాను ముందుకు కావాలని. పాపం ఒకసారి అమ్మాయి మీద కూడా పడ్డా, ఏమనలా, వెనక్కి తిరిగి నవ్వుకుంది.
అయ్యో
ఎందుకో తెలుసా, హిందీ అమ్మాయి కదా, తెలుగు రాదు.
తెలుగు రాదు గురు. ఈ తోతం హిందీలో తెలుగు ఒకటేగా గురు, దానికి భాష లేదు.
ఏం మాట్లాడాలో భాష రాక, ఏం మాట్లాడాలో భాష రాక,
ఏమైనా కట్టు కట్టింది
తాత ఎక్కడైనా ఉంటా కానీ
దానికి భాష ఎందుకని.
ఆ పిల్లకి ఏం మాట్లాడాలో భాష రాక అందుకని. లేకపోతే తోపు బాగుందాము.
టచ్ బాగుందేమో, తోపు కాదు.
నువ్వు చెప్పాలి దానికి సమాధానం.
హలో, నన్ను ఇన్వాల్వ్ చేద్దాం రావు గారు. అది చూపించు ఈ హోటల్ వాళ్ళకి మంచిగా.
సరేనయ్యా, బయలుదేరదామా మరి?
అదే
మంచిగా నీకేం ఫ్రీగా ఇచ్చారు, ఇది మంచిగా ఉంటుంది.
ఫ్రీగా ఇవ్వకపోయినా ఇట్లా మనం అందరం కూర్చుని ఇట్లా హ్యాపీగా జరుపుకోవడానికి ఒక టైం స్పెండ్ చేయడానికి మాకు ఇక్కడ మంచి చైర్లు ఇచ్చారు కూర్చోడానికి.
నీకు కూర్చుని వెళ్ళిపోతానికి ఇచ్చారు, కూర్చుని తీసుకెళ్ళమని లేదు గురు. నువ్వేంది ఇది కట్టు కట్టావు?
ఇప్పుడు వెళ్ళేటప్పుడు చలి పుట్టిద్దిరా.
అవును, ముందు జాగ్రత్త. సరే గురు, పదకొండు అవుతుంది, బయలుదేరదాం.
మరి పది నిమిషాలు లేట్ అయింది అనుకో.
లేవండి కిరణ్, లేవండి. ఏం లేవు లాకే నాకేం లే గురు. మా వాహనం సిద్ధమైంది. ఏది? ఆహా, అది కొండలు ఎక్కింది గురు, వజ్రాల కోసం కొండలు ఎక్కింది అది. అవును
అరకు అరకు బొర్రా కేసు పీకలు పీకలు
నేనన్నా ఇంటికి వెళ్తారు రండి అని
కాదు, రెండింటికి వెళ్తారు అంటుంది.
ఇంటికి వెళ్తురా అమ్మాయి, నేను ఇంటికి వెళ్దారా అమ్మ, నన్ను మేము ఇంటికి వెళ్తురు రండి అంటున్నా.
అని
సరేనమ్మా.
అన్నయ్య అన్నయ్య నేను ఇంటికి వెళ్దా రాను పోయి గమ్మున అట్ట అన్నాను అన్నయ్య.
అంతేగా విన్నారు కదండి, అంటే గబాలే అని.
ఆ.
ఏంది ఇప్పుడు ఉండమంటావు వెళ్ళిందాక?
ఎందుకయ్యా బాబు నువ్వు బేలేవాడివే నువ్వు, మరీ నువ్వు నువ్వు వీల్ చైర్లో లేండి ఎక్సకాలు కొన్నాయి నీకే.
భయంకరమైన తోడులు తెచ్చుకున్నావు నువ్వు. ఝాన్సీ, ఏ టైంలో నైట్ వచ్చినా ఇద్దరం కలిసి, నేను ఆటో వేసుకొచ్చినా బైక్ వేసుకొచ్చినా, ఏడు నుంచి ఆడదాకా లైట్ వేసి ఆ మూల కాడికి వెళ్ళాక హార్న్ కొడతాడు.
ఆ. ఉమ్. ఆ. ఆ.
అంటే నువ్వు వెళ్ళిపోయి నువ్వు వెళ్ళిపోరు.
ఆహా.
అది
అవునా అన్నయ్య?
నా బండికి లైట్ ఉందయ్యా, నువ్వు ఎందుకు లైట్ వేసేది?
అన్నయ్య కానీ అది నిజమేనా?
నిజమే, ఖచ్చితంగా నేను ఆ మూల తిరిగిందాక ఈయన ఆడే ఉంటాడు, నేను ఆడికి వెళ్ళిన తర్వాత ఆరన కొడతా, అప్పుడు కదులుతాడు.
ఆహా. ఆ. ఆహా.
సరే, కిరణమయం కిరణమయం సబ్స్క్రైబర్స్ చూసేవాళ్ళకి ఏమో
కిరణమయం అయోమయం.
బాయ్ బాయ్
కిరణమయం అయోమయం.
అవునా? సరే జాగ్రత్త మరి.
ఓకే, ఇప్పుడు
బాయ్.
బాయ్.
నువ్వు అవసరం లేదు, కానిస్టేబుల్ ఇద్దరు ఉన్నారు
ఇక్కడ
ఇద్దరు అన్నారు.
వెనకాల తోడు.
సరే సరేనయ్యా. సరే
ఓకే, బాయ్ అండి అందరికి, గుడ్ నైట్.
ఆ. జాగ్రత్త అన్నయ్య.
ఉదయం ఫోన్ చేస్తాలే. ఇప్పుడు మనం ఏడా ఉంటే ఖచ్చితంగా ఆర్నేస్తాడు. అదిగా.
ఆహా.
ఓకే ఓకే, అదే సంగతే. సురేష్ వాళ్ళని అటు పంపించి మనం అయితే ఇటు వెళ్దాం.
ఇంటికైతే వచ్చేసామండి. వత్త వత్త పిల్లల కోసం ఉస్మానియా బిస్కెట్లు అయితే తీసుకొచ్చామన్నమాట.
డమ్మీ ఉస్మానియా,
కానీ ఇక్కడ ఉస్మానియా బిస్కెట్లు అనే రాసిందిగా.
ఒరిజినల్ ఉస్మానియా కాస్ట్ ఉంటాయి ఇంకా.
ఇక ఇంతేనండి ఈ వీడియోకైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.